ప్రకటన 21:8.
అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు.
చదువునాను. అబద్ధికులందరూ
ఇది రెండవ మరణం.
మారు మనస్సు పొందుకోపోతే, అంటే క్రీస్తుని కలిగి ఉండకపోతే వాళ్ళ జీవితం ఏంది? రెండవ మరణం. ఒకటి, నువ్వు నశించిపోతావు మారు మనసు లేకపోతే. క్రీస్తు లేకుండా, ఆ మనసు లేకుండా, ఆత్మ లేకుండా పరలోక రాజ్యం చేరగలవా? ఎప్పుడైతే నువ్వు మారు మనస్సు కలిగి ఉండవో నశించిపోతావు. రెండోది, దేవుడు గద్దిస్తూనే ఉంటాడు నిన్ను. మూడోది, నిన్ను శిక్షిస్తూనే ఉంటాడు. అవసరమైతే పూర్తి స్థాయిలో నువ్వు కనుక వ్యతిరేకంగా ఉంటే ఫైనల్గా ఎక్కడికి వెళ్ళిపోతావు? రెండవ మరణంలో. భూమి మీద ఒకసారి చచ్చిపోతావు అంతే. తర్వాత ఏమైపోతావు? కేల్కతం. యెహోవా చేత ఆశీర్వదించబడిన వారులారా రండి, మీరందరూ కుడి ప్రక్కకి వెళ్ళండి అంటాడు. గొర్రెలు ఏం చేస్తాడు? రైట్ సైడ్కి తీసుకెళ్తాడు. మేకలన్నీ ఎక్కడికి తీసుకెళ్తాడు? లెఫ్ట్ సైడ్కి తీసుకెళ్తాడు. అసలు ఎవరికి ఈ మారు మనసుని ఇచ్చాడు దేవుడు? పాత నిబంధన గ్రంథంలో చూద్దాం. ఇక్కడ అపోస్తల కార్యము 5వ అధ్యాయము 31. అపోస్తల కార్యము 5వ అధ్యాయము 31.
ఇశ్రాయేలీయునకు మారు మనస్సును, పాప క్షమాపణను దయచేయుటకై.
చూడండి, ఇజ్రాయేల్ జనాంగాలందరికీ ఏమి ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు దేవుడు? మారు మనసు.
మనస్సు.
చూడు, ఇప్పుడు కూడా వాళ్ళు యూదులు క్రీస్తుని ఒప్పుకోరు, క్రీస్తుని ఒప్పుకోరు. ఇంకా మెస్సయ్య వస్తాడు అని వెయిట్ చేస్తున్నారు. ఇంకా మెస్సయ్య వస్తాడు, ఇంకా క్రీస్తు వస్తాడు, అభిషిక్తుడు వస్తాడని వెయిట్ చేస్తున్నారే కానీ వాళ్ళు ఒప్పుకోరు. అంటే వాళ్ళు ఏంటి ఇప్పుడు? నమ్మనటువంటి వారు. ఈ నమ్మనటువంటి జనాంగానికి దేవుడు ఏమి ఇవ్వాలనుకుంటున్నాడు?
మారు పాపక్షమాపణ
మారు మనస్సును, పాప క్షమాపణ ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు.
దయచేయుటకై దేవుడు ఆయనను అధిపతిగాను రక్షకునిగాను.
ఓకే, రెండోది అపోస్తల కార్యం 11:18. ఎవరికి ఈ మారు మనసుని ఇచ్చాడు చూద్దాం దేవుడు. రెండోది,
వారు ఈ మాటలు విని మరేమి అడ్డము చెప్పక,
మరేమి అడ్డము చెప్పక, అట్లయితే అన్యజనులకును దేవుడు జీవార్థమైన మారు మనస్సు దయచేసి ఉన్నాడని నాకెళ్ళి చూడండి, నాకెళ్ళి చూడండి, చూడండి ఇక్కడ చూడండి బాగుంది.
అట్లయితే అన్యజనులకును దేవుడు జీవార్థమైన మారు మనస్సు దయచేసి ఉన్నాడని చెప్పుకొనుచు.
పేతురు మహాభక్తుడు ప్రార్థిస్తుంటాడు, ఆకలి అవుతూ ఉంటుంది. మేడగది మీద ప్రార్థిస్తున్నప్పుడు అక్కడ దేవాతి దేవుడు ఆత్మవశుడైనటువంటి పేతురికి ఒక నల్లటి దుప్పటి పంపించి అక్కడ చతుష్పాది జంతువులన్నింటినీ తీసుకొచ్చి నుంచోబెట్టినప్పుడు దానిలో చూపించి వీటిని చంపుకొని తిను అన్నప్పుడు పేతురు అంటాడు, నిషిద్ధమైన వాటిని నేను తినను అంటాడు. అనగా ఎవరు చెప్పారు అవి నిషిద్ధమైనదని? నేను ఆల్రెడీ వాటిని పరిశుద్ధపరిచా. ఇజ్రాయేలు జనాంగమే కాదు, అన్యజనులు కూడా, వారు కూడా నా శరీర భాగాలే అని పేతురుతో ఓపెన్ చేస్తాడు. హల్లెలూయా. ఫస్ట్ ఓపెన్ చేసేది ఎవరికి? అన్య జనాంగం. అంతకుముందు యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చేస్తున్నాడు? అందరికీ నశించుతున్న ఇజ్రాయేలు జనాంగాన్ని దగ్గరికి వెళ్ళండి, వాక్యాన్ని బోధించండి అని చెప్తాడు శిష్యులకి. అదే శిష్యులకి ఆత్మవశుడైనటువంటి పేతురుతో చెప్తాడు, అన్య జనాంగము కూడా నా శరీరంలోని భాగాలే అన్న సత్యాన్ని చెప్పినప్పుడు వెళ్ళు, ముగ్గురు వెయిట్ చేస్తున్నారు. కొర్నేలి ప్రార్థిస్తున్నాడు, తీసుకుని వెళ్ళి. ఎప్పుడైతే వాక్యము చెప్పబడుతుందో పేతురు నోట్లో నుంచి 3000 మంది ఒక్కసారే పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. హల్లెలూయా, హల్లెలూయా. శిష్యులకు కూడా ఆ ఘనత ధన్యత లేదు తెలుసా. 3.5 సంవత్సరాలు తిరిగినా, 3.5 సంవత్సరాలు తిరిగినా అలాంటి ఆత్మ ప్రత్యక్షత వాళ్ళకి లేదు. కారణం ఏంటంటే వాళ్ళు నమ్మలేకపోయారు క్రీస్తుని. యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి పాతి పెట్టబడి తిరిగి లేచిన తర్వాత 40 దినాలు తన్ను తాను ప్రత్యక్షపరుచుకున్న తర్వాత వారు భయపడుతూ మేడగదిలో ఉన్నప్పుడు అప్పుడు పరిశుద్ధాత్మ అగ్నిగా నాలుకలుగా విభాగించబడింది, వారి మీద వ్రాలింది. ఇది 3.5 సంవత్సరాలు తర్వాత 40 డేస్, 3.5 సంవత్సరాలు తర్వాత క్రీస్తు చనిపోయిన 40 రోజుల తర్వాత అప్పుడు దేవుని ఆత్మను పొందుకున్నారు. అయితే అన్య జనాంగాలకి దేవాతి దేవుడు పేతురు వాక్యం చెప్తున్నప్పుడే వాళ్ళు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. అంటే అన్య జనులకు ఏమిస్తున్నాడు దేవుడు? జీవార్థమైన మారు మనసు. హల్లెలూయా, హల్లెలూయా. మరి పరిచర్య చేసుకుని పేతురు మరలా తిరిగి శిష్యుల దగ్గరికి వచ్చినప్పుడు శిష్యులు రివర్స్ అవుతారు. చల్, మనకు దేవుడు ఏం చెప్పాడు? ఇజ్రాయెల్ జనాంగం దగ్గరికి వెళ్ళమన్నాడు కదా, అన్ని జనాంగాలకి వెళ్ళి నువ్వు సువార్త ప్రకటిస్తావా అన్నప్పుడు మరి తన కలిగిన దర్శనాన్ని వారికి వివరిస్తాడు. ఎవరు? పేతురు.
అప్పుడు వీళ్ళు కూడా కదిలిపోయి పరిశుద్ధాత్ముడి అడ్డు చెప్పుటకు నేనే పాటి వాడిని అని చెప్పేసి పేతురు అన్నప్పుడు వీళ్ళు కూడా ఏం చేస్తారు? వెంటనే ఓహో, అన్ని జనాలకు కూడా జీవార్థమైనటువంటి మారు మనసుని దేవుడు ఇచ్చాడా అని వారందరూ దేవుణ్ణి మహిమపరిచిరి. హల్లెలూయా. ఇప్పుడు ఎవరికి వస్తుంది ఫస్ట్? ఇజ్రాయెల్ జనాంగంతో పాటు రెండోది అన్ని జనాలకి కూడా జీవార్థమైనటువంటి మారు మనసుని ఇచ్చేస్తాడు. అంటే క్రీస్తు మనసును వాళ్ళకి కూడా ఇచ్చేస్తాడు. క్రీస్తు లాగా జీవించుటకు, క్రీస్తు స్వరూపము ధరించుకున్నటకు, క్రీస్తు వంటి ఆ మనసు, ఆ ప్రేమ కలిగి ఉండటకు వారికి కూడా అవకాశం ఇస్తున్నాడు. చూసారా? ఇప్పుడు చూద్దాం తర్వాత ఎవరికి ఇస్తున్నాడు. అపోస్తల కార్యం 13:24 యోహాను ద్వారా చెప్పబడుతుంది ఈ మాట.
ఆయన రాకముందు యోహాను ఇజ్రాయేలు ప్రజలకందరికీ
ఆయన రాకముందు యోహాను ఇజ్రాయేలు ప్రజలందరికీ మారు మనస్సు విషయమైనటువంటి అబ్బా ఏం చేసిందండి?
మారు మనస్సు విషయమైన బాప్తీసము ప్రకటించెను.
బాప్టిజము అంటే, బాప్టిజం అంటే ఏంటి? మారు మనస్సు. నీ మనసు పోయి ఎవరు మనసు వచ్చేస్తుంది? క్రీస్తు మనసు వస్తుంది. నీ మాటలు పోయి ఎవరు మాటలు వచ్చేస్తున్నాయి? క్రీస్తు మాటలు వస్తున్నాయి. నీ ఆలోచన పోయి ఎవరు ఆలోచన వస్తుంది? క్రీస్తు ఆలోచన వస్తుంది. నీ అహం అన్నీ పోయి ఎవరు తగ్గింపు వస్తుంది? క్రీస్తు తగ్గింపు వస్తుంది. అంతకుముందు అవివేకం పోయి ఏమొస్తుంది? క్రీస్తు వివేకం వస్తుంది. అజ్ఞానం పోయి ఏమొస్తుంది? జ్ఞానం వచ్చేస్తుంది, దేవుని జ్ఞానము. వింటున్నారా? సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకున్నటకు ఏమన్నాడు? మారు మనసు కలిగి ఉండమని చెప్పి యోహాను హెచ్చరిస్తున్నాడు. ఎవరికి? ఇజ్రాయేలు జనాంగాన్ని. అంటే ప్రజలందరికీ మారు మనసు కావాలని ఎవరు ప్రకటిస్తున్నారు? యోహాను. ఇప్పుడు చూద్దాం అపోస్తల కార్యం 17వ అధ్యాయము 30 వచనం చదువున్నాను.
ఆ ఆజ్ఞ కాలములను
అజ్ఞాన కాలములను
ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి,
దేవుడు చూసి, మనుషులు ఎలా ఉన్నారంట? అజ్ఞానంగా ఉన్నారంట. దేవుడు చూసి, కృపగల దేవుడు, కనికరము గల దేవుడు, దయాళున్నటువంటి దేవుడు వారిని చూసి ఏం చేస్తున్నాడంటే
దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలెనని
అంతటను అందరును మారు మనస్సు పొందవలనని అంతటను అందరును అంటే ప్రతి కులములో, ప్రతి మతములో, ప్రతి జాతిలో, ప్రతి ప్రాంతములో, ప్రతి దేశములో, ప్రతి రాష్ట్రములో, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ జాతి అయినా అందరూ కూడా మారు మనస్సు పొందాలని దేవుడు వారికి ఆజ్ఞాపిస్తున్నాడు.
మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు.
అందరు మారాలా వద్దా? ఎవరు మనసు కలిగి ఉండాలా?
మారు మనసుకు తగ్గ ఫలములు ప్రతి ఒక్క బిడ్డ అనుభవించాలి. ఈరోజు నువ్వు ఎందుకు ఫలించట్లేదంటే కారణము ఆ మనసుకు తగ్గట్టుగానే నువ్వు జీవించలేకపోవటం వల్ల, ఆ గుణగణాలకి తగ్గట్టుగానే నువ్వు జీవించకపోవటం వల్ల. ఏం చెప్తాడు? చీకటిలో కూర్చున్న వాడిని ఎక్కడ తీసుకొస్తున్నాడు? ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి తీసుకొచ్చి ఆ పరిశుద్ధుడైనటువంటి దేవాది దేవుని యొక్క మరి ఆ గుణగణాలను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైనటువంటి యాజక సమూహముగా ఆయన సొత్తైన ప్రజలుగా దేవుడు మనల్ని పెట్టినప్పుడు కూడా ఈ రోజున ఆ లక్షణాలు కలిగి ఉండక పైకి మాత్రం భక్తి కలిగి, పైకి ఎలా ఉన్నారు? భక్తి కలిగి ఆ శక్తిని ఆశ్రయించిన వారిగా ఉంటున్నారు. ఆ శక్తితో నింపబడి మరి అట్టి ఆ ప్రత్యక్షత మనలో నుంచి బయటికి రాక అజ్ఞానములో, గుడ్డితనములో, ఆ చీకటిలోనే, అవివేకములో మరి నీవు మగ్గిపోతున్నడితే ఈరోజు నీ జీవితాన్ని దేవుడు మార్చడానికి ఇష్టపడుతున్నాడు. అంతటను అందరను ప్రతి దేశము, ప్రతి భాష, అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని దేశస్తులు కూడా ఏం పొందాలి? మారు మనస్సు. దీనికి తగ్గ ఫలం అనుభవించాలి వద్దా? పొందకపోతే ఏమొస్తుంది? నశించిపోతున్నారు. పొందకపోతే ఏం చేస్తాడు దేవుడు? ప్రతిసారి వారిని గద్దిస్తూ ఉంటాడు. పొందకపోతే ఏమైపోతుంది? శిక్ష పొందుకుంటున్నారు. పొందకపోతే టోటల్గా రెండవ మరణంలోకి వెళ్ళిపోతున్నారు. ఈ రోజున నీ జీవితాన్ని మార్చుకోలేద్దా? అసలు ఎందుకు ఫలాలు రావట్లేదు? ప్రేమను విత్తండి, నీతేనే పంట కోయమంటున్నాడు దేవుడు. ప్రేమను విత్తి ఏం చేయాలా? నీతేనే పంట కోయాలా? ఎక్కడికి వస్తున్నారు? అర్థమైందా? మనుష్యుడు ఏది విత్తునో ఆ పంటను. నెగిటివ్ మాట్లాడుతున్నావు నువ్వు, ఒక వ్యక్తిని ద్వేషిస్తున్నావు. దేవుడు ఎవరిని ద్వేషించలే, నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థన చేయి. ఒక సబ్జెక్ట్ చెప్పారంటే పిచ్చెక్కిది మీకు. తల్లిదండ్రులే బిడ్డలు శపించుకుంటున్నారు. యశాంశం మొన్న నీకు రావళికి అవధి కూడా చెప్పాను. భయంకరమైన subject. Lack of knowledge, lack of wisdom. ఏదో సందర్భంలో తండ్రో తల్లో ఒక బూతు మాటో ఒకటేదో అనగానే వెంటనే వాళ్ళ ఆశీర్వాదాలు మొత్తం వెళ్ళిపోతున్నాయి. వాళ్ళ తల్లో చెల్లో అక్కో వాళ్ళ తండ్రో తండ్రిలో వాళ్ళు కనుక మిమ్మల్ని బ్యాడ్గా పిల్లల్ని కనుక మీరు కుక్క మొహం వాడు అంటే వాడు కుక్క అయిపో, అప్పుడే కోతి మొహం వాడు కోతి చేష్టలు చేస్తాడు. అప్పుడు దాకా మురుసుకుంటున్నారు. అప్పుడే తల్లి చిచి వీడు బతకపోయినా పర్లేదు అనగానే ఏమొస్తుంది? ఏ తల్లిదండ్రులకైతే దేవాదేవుడు ఇచ్చిన ఆశీర్వాదాలు ఉన్నాయో అవి ఏమైపోద్ది? పిల్లలకు క్యాన్సిల్ అయిపోతుంది. చివరికి వీళ్ళు తల్లిదండ్రులు చర్చికి వెళ్తారు, కానీ వాడు అసలు చర్చి అంటే ఉందో కూడా తెలీదు, అసలు దేవుడు అంటే కూడా తెలీదు. అలాంటి పరిస్థితి దిగదారు. టంగ్ చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని శపిస్తుంటే వెంటనే క్యాన్సిల్ చేయండి దయచేసి.
వింటున్నారా? మీ బిడ్డలు మిమ్మల్ని శపిస్తుంటే కూడా క్యాన్సిల్ చేయండి దయచేసి. మీ ఇరుగు పొరుగు వారు మిమ్మల్ని శపిస్తున్నారా? క్యాన్సిల్ చేయండి. నీ భర్త నువ్వు శపిస్తున్నావా? భార్యగా భర్తలు క్యాన్సిల్ చేయండి. భర్తలుగా భార్యల్ని శపిస్తున్నారా? భార్యలు క్యాన్సిల్ చేయండి క్రీస్తునామములో. వింటున్నారా? అర్థమవుతుందా? హల్లెలూయా. చూడండి, అన్ని వారు ఉన్నారు. చూడండి, అసలు మారు మనసు పొందిన వాళ్ళు దేవుని క్రియలు చేస్తారు. ఏం చేస్తారు? దేవుని క్రియలు. మారు మనసును పొందిన వారు ఎప్పుడు దేవుని మహిమపరుస్తూ ఉంటారు. ప్రతిరోజు దివారాత్రం దాన్ని మొన్న చెప్పే ధ్యానించటం. ఏం చేస్తారు? యెహోవా ధర్మశాస్త్రమందు బా మా కరెక్ట్ మెసేజ్ అయ్యా అంద ఒక ఇంటికి వెళ్ళగానే వెంటనే 5,000 తీసి నేను షాక్ అయిపోయా. అసలు ఏంది ఈ మెసేజ్? ఒక సిస్టర్ అయితే ఒక సబ్జెక్ట్ చెప్పా, 2 పాయింట్లే. 25 years నుంచి బ్రదర్ నాకు ఆన్సరు. వెంటనే 5,000 ఇచ్చింది ఆ సిస్టర్. హల్లెలూయా. ఇలా కూర్చోనున్నా ఒక తల్లి వెళ్తుంది, షెడ్ దగ్గర కూర్చోన్నా వెళ్తూ ఉంది, గాబా గాబా వచ్చింది. అయ్యా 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 ఎంత కష్టపడుతున్నావయ్యా అని వెంటనే 1000 రూపాయలు తీసి చేతులు పెట్టింది. ఈ కలెక్షన్ ఏదో బాగుంది అనుకున్నా. ఇంకా కాసేపటికి తర్వాత ఇంకొక ఆమె, ఇంకొక తల్లి వెళ్తా, అయ్యయ్యా ఇక్కడే ఉన్నావయ్యా నువ్వు అంది. ఎక్కడ పోతానబ్బా నేను ఏడకుండగా అడుగుతున్నా. ఆమె ఒక 1000 రూపాయలు ఇచ్చింది. సరే రేకుల షెడ్ మాది మందిరం వేస్తున్నానని చెప్పి పైన నుంచి చూద్దాం ఒక ఇంట్లోకి వెళ్ళా. అంటే అయ్యో మా ఇంట్లో అడుగు పెట్టాయా అయ్యా నా బిడ్డ, అబ్బబ్బబ్బబ్బా ఎంత గొప్ప దరిద్రుడా, అయ్యా నా దగ్గర 300 ఏమైనా తీసుకోయా అంది. 300 కాదు, మంచి ఇల్లు ఇచ్చినా రెడీగా ఉన్నా నేను తీసుకున్నాను. వింటున్నారా? డిఫరెంట్గా ఉంది. కారణం ఏంటంటే చూడండి, నేను క్రీస్తును నమ్మక ముందు దేవునికి విరుద్ధంగా ఉన్నప్పుడు నన్ను అందరూ ద్వేషించారు. ఏ ద్వేషించారో ఈ రోజున క్రీస్తును కలిగిన నన్ను చూస్తేనే కొండపోత వర్షములో ప్రజలు కుర్చీలు సాలకుండా కూర్చున్నారంటే ఏంది అర్థం? కొండపోత వర్షం. 400 మందికి బిర్యానీ చేసాం, చికెన్ బిర్యానీ. అక్కడ ఎవరు లేరు. కుమారి పాటలు పాడైనా హైమానంద్ గుడి చూడవాడు మా క్లాస్ పెట్టు వాస్కోట్. ఆ కొండపోత వర్షంలో కూడా వర్షాన్ని లెక్క చేయక ఆ సినిమాలో ముసలోడు పోయి ఓటేసినట్టు ఒక్కడే ధైర్యంగా గొడుగులు వేసుకొని వచ్చి మరీ వాక్యం అన్నారు. హల్లెలూయా. హలో, మేము ప్రార్థన చేస్తున్నాం క్రీస్తునామములో వర్షమా ఆగిపో అనగానే జర్ర ఇంకా రైజ్ అవుతుంది కదా తగ్గట్లా. ఇదేదో స్వామి ప్రవీణ్ చేస్తాడు, ఆగిపో ఏలియాలాగా అంటున్నాడు. అనగానే అసలు పడేదానికంటే 4 అంతలు ఈడ్చి కొడుతుంది అది.
ఎంత ఫెయిత్ కావాలి తెలుసా? నేను అలానే ఉన్నా, నాకు కూడా అన్నయ్య మా ఆవిడ నీరుగుండి పడిపోయింది. అందరు మొక్కల్లో ఎవరు కాలేదు. చిన్న తిట్టున్నాడు, ఒడిలిపోయిన తోటకూర కట్టలా అందరూ అంటారు, సమ్మదలే. దేవుడు చెప్తాడు, నా కుమారుడా నా మాట విన్నా అంటాడు. ఏంది ప్రభా, జనం ఫుల్ ప్యాక్ అయిపోతారు, వరి కావద్దు, నువ్వు ఒక్క నిమిషం ప్రేయర్ చేసి కూర్చో అన్నాడు. చెప్పాడా? చెప్తున్నానే ఉన్నాడు. టక్ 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 సౌండ్ పడుతుంది రేకుల మీద. ఏ దేవుడు చెప్తున్నప్పుడు ఇంకా దడ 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 పడుతుంది పైన. విశ్వాసం ఉంటుందా? ఇక్కడ ఒక పక్క దేవుడు మాడుతున్నాడు, ఇంకా రైజ్ అవుతుంది ఆడ సౌండ్. ఇటు దేవుడు ఆపుతాడా? ఆయన పరిచర్య కానీ ఆయన పని కానీ వాళ్ళకున్న ఆశ, తృష్ణ. ఎంతమంది క్రీస్తుని గ్రహించారా? బా ఎంతమంది బా అదృష్టమయ్యా నువ్వు మా ఏరియాకి నువ్వు దొరకటం అన్న. దేవునికి మహిమ కలుగునుగా. అసలు what you are read, అసలు బైబిల్ ఏం చదువుతున్నారు స్పష్టంగా తీసి చూపిస్తున్నా. ఏది పడితే చదువుతున్నారు, ఏది పడితే చదువుతున్నారు, ఏది పడితే నోటికి వచ్చిందల్లా ప్రతోడు వాక్యం చెప్పేవాళ్ళే. నోటికి రాగానే అయ్యో వడ్డీకి అయిపోయిన 10 రూపాయలు వడ్డీలు కానీ వడ్డీకి వద్ద దేవుడు చూస్తుంటే 2 రూపాయలైనా పర్లేదయ్యా, ఈ కానీ మరీ ఎక్కువ బాబాక ఇది చెప్పాడు దేవుడు. అంటే వీడికి తోచింది ఏం చెబుతున్నాడు? అయ్యో మందు ఫుల్ తాగుద్దాయా, ఓ పెగ్గేసుకో, దేవుడు కూడా చెప్పాడు తాగబోయి. అంటే వీడికి ఏది తోస్తే, అంటే వీడి ఎటు స్టీరింగ్ తిప్పితే ఎంత దారుణంగా ఉన్నారు తెలుసా? అందుకే నా ప్రజలు జ్ఞానము లేక మారు మనస్సుకు తగినటువంటి ఫలం నువ్వు పొందాలా వద్దా? పొందాలా వద్దా? అసలుకి మారు మనస్సు పొందినవాడు ఎలా ఉంటాడు తెలుసా? శత్రువుని ప్రేమిస్తాడు. రాజశేఖర్ గారు వింటున్నారా? ఏం చేస్తాడు? రాసుకోవడం కాదు, వినండి. మారు మనస్సు పొందినవాడు ఎలా ఉంటాడు? శత్రువుని ప్రేమిస్తాడు. హింసించు వారి కొరకు ఏం చేస్తారు? ప్రార్థిస్తారు. హల్లెలూయా.